EATALARAJENDAR ఎంపీగా గెలిచిన తర్వాత తన ఎంపీ ల్యాడ్స్ నిధుల ద్వారా నాచారంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందించినందుకు బీజేపీ నేతలు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. నాచారం డివిజన్ అధ్యక్షుడు నవీన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ నేతలు మాట్లాడుతూ నాచారం డివిజన్లో అత్యంత కీలక సమస్య అయిన హెచ్ఎంటీ నుండి హబ్సిగూడ వరకు ట్రాఫిక్ సమస్యపై పలుమార్లు ఎంపీ ఈటెల దృష్టికి తీసుకువెళ్లామని, స్పందించిన ఎంపీ ఈటెల రోడ్డు వెడల్పు కోసం ఐఐసిటి డైరెక్టర్కు లేఖ రాశారని తెలిపారు. ఐఐసిటి అధికారులు రోడ్డు వెడల్పు విషయంపై జీహెచ్ఎంసీకి లేఖ పంపినా ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన పురోగతి లేదని తెలిపారు. ఇటీవల ఎంపీ ఈటెల జీహెచ్ఎంసీ కమిషన్ దృష్టికి తీసుకువచ్చిన జీహెచ్ఎంసీ కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రాకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ అధికారులు వెంటనే స్పందించి నాచారం ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని బీజేపీ నేతలు విజ్ఞప్తి చేశారు.
సుపరిపాలన దినోత్సవంగా ఈ పదిహేడు రోజులు పదిహేను రోజులు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా నాచారంలో ఉన్నటువంటి సమస్యల మీద కొన్ని విషయాలు, తర్వాత డెవలప్మెంట్ సంబంధించిన విషయాలు తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎప్పుడైతే EATALARAJENDAR గారు మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన తర్వాత నాచారం డివిజన్కి సంబంధించి కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలకు ఉద్దేశించి ముందుగా రాఘవేంద్రనగర్లో ఇరవై లక్షలు పెట్టి ఒక రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా మేము తర్వాత కొన్ని సమస్యలు తీసుకువెళ్తే ఏదైతే శ్మశాన వాటిక నాచారం సంబంధించినటువంటి శ్మశాన వాటిక మరియు అంబేద్కర్ నగర్ సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా సావర్కర్ నగర్ సంబంధించినటువంటిది ఆరు లక్షలతో షెడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజేందర్ గారు వచ్చిన తర్వాత కూడా ప్రజా సమస్యల మీద స్పందిస్తూ ఎప్పటికప్పుడు మమ్మల్ని ఇనిషియేట్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ నాచారం డివిజన్ బీజేపీ తరఫున. అదేవిధంగా ముఖ్యమైనటువంటి సమస్య ఏదైతే నాచారంలో విపరీతంగా ట్రాఫిక్ పెరిగి యాక్సిడెంట్ అవ్వడము, చాలా మంది చనిపోవడం జరిగింది. ఏదైతే ట్రాఫిక్ ఒకటి యూటర్న్లు దూరం పెట్టడం వల్ల కూడా రాంగ్ రూట్లో పోయి చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారు. దాని మీద మేము మా రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షులు రవినాయక్ ఆధ్వర్యంలో కూడా ధర్నా చేస్తే అప్పుడు సంబంధిత అధికారులు వచ్చి ఇమీడియట్లీ మేము యూటర్న్లు ఏర్పాటు చేస్తాం, ట్రాఫిక్ సమస్య లేకుండా ట్రాఫిక్ కానిస్టేబుల్ పెడతామని కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి దాని మీద చర్య తీసుకోలేదు. దానివల్ల ఏదైతే చెర్లపల్లి టర్మినల్ అయిన తర్వాత విపరీతమైన రద్దీ పెరగడం వల్ల కూడా స్కూల్ బస్సులు డిపికి సంబంధించి రెండు వందల బస్సులు వెళ్తాయి. అట్లే జాన్సన్ గ్రామర్ స్కూల్, అన్ని స్కూల్స్ ఇక్కడ ఓన్ మొత్తం స్కూల్ జోన్ ఉంది ఇక్కడ. దానివల్ల విపరీతమైన పిల్లలకు కూడా చాలా ఇబ్బంది, పేరెంట్స్ కూడా ప్రతి ఒక్కరు అడగడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న నవీన్ కుమార్ ఆధ్వర్యంలో మేము EATALARAJENDAR కలిసినప్పుడు ఏదైతే నాచారంకు సంబంధించి హబ్సిగూడ దగ్గర రోడ్డు వెడల్పు చేయాలి, తర్వాత ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి కొరకని రోడ్డు వెడల్పు చేయడానికి ఐఐసిటీకి సీసీఎంకి సంబంధించినటువంటి గోడలు తీసేస్తే జరుగుతుందని అడగడం జరిగింది. దానికి సంబంధించి EATALARAJENDAR గారు ఎప్పుడైతే సైన్స్ ఫేర్ సీసీఎంలో జరిగినప్పుడు వారు అప్పుడే వచ్చిన సెంట్రల్ మినిస్టర్ గజేంద్ర సింగ్ గారి దృష్టికి తీసుకెళ్తే వారు అప్పుడే అక్కడ ఉన్న డైరెక్టర్ తెలియజేయడం జరిగింది. అప్పుడు డైరెక్టర్ నుంచి ఒక లెటర్ రావడం ఏం జరిగిందంటే, మేము ఏదైతే లెటర్ మేము ఫార్వర్డ్ చేసామో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి కూడా మాకు ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్ తీసుకుంటాం మనం ఏది ఎటువంటి లెటర్ రాలేదు, దానివల్ల మేము ఏం చేయలేకపోతున్నాం. మీరు ఇట్లా అక్కడి నుంచి ల్యాండ్ అక్విజిషన్కి ఎటువంటి హామీ ఇస్తే మేము ఫర్దర్ దాన్ని సెంట్రల్ వాళ్ళ ఆఫీసర్లకు పంపించి దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. దాని విషయం నిన్న రాజేందర్ గారు స్పెషల్గా చెప్తూ మరొక లెటర్ కూడా మన తరఫున నేను ఇస్తున్నాను మీకు, ఈ లెటర్ తీసుకుపోయి కమిషనర్ గారికి సంబంధిత అధికారులకు మీరు ఇవ్వండి అని తెలియజేయడం జరిగింది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో కొద్దిగా నిర్లక్ష్యం వహించినట్టు కనిపిస్తుంది. స్థానిక ఎమ్మెల్యే కూడా దీని మీద శ్రద్ధ వహించి ఇమీడియట్లీ అయ్యేటట్టు చూడాలని కోరుతూ నా తరఫున బీజేపీ తరఫున తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి. నిన్న నాచారం డివిజన్ ఆధ్వర్యంలో మనమందరము ఎంపీ మన EATALARAJENDAR అన్న గారిని కలవడం జరిగింది. నాచారంలో ప్రధాన సమస్య ఏదైతే రోడ్డు పైన ట్రాఫిక్ విపరీతంగా ఇబ్బందులు గురవుతున్నారు. ప్రతిరోజు స్కూల్ పిల్లల కాడికెళ్ళి మొదలు పెడితే మరి ఉద్యోగస్తులే కానీ, విద్యార్థులే కానీ, కామన్ పీపులే కానీ ఈ నాచారం గుండా హబ్సిగూడ మీదకి వెళ్ళి పోవాలంటే సుమారు ఒక పదిహేను నిమిషాల పైనే, ఒక్కొక్కసారి అర్ధ గంట టైం ఓన్లీ ట్రాఫిక్లోనే ఇరుక్కోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏమొచ్చిందంటే మనకు హబ్సిగూడ ఐఐసిటీ దగ్గర ఆ గోడ ఏదైతే ఉందో అది కొద్దిగా దగ్గరకు ఉంటుంది, అక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. దాని గురించి మేము నిన్న ఇంత ఇది వరకు కూడా ఎంపీ EATALARAJENDAR గారిని మేము అడగడం జరిగింది, అన్న మరి రోడ్ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మరి ఇక్కడ ఈ రోడ్ అయితే వైండింగ్ చేస్తే బాగుంటుంది అని అడిగితే ఏప్రిల్ ఇరవై రెండు తారీఖున EATALARAJENDAR అన్న ఆఫీస్ గారి నుంచి ఐఐసిటికి వాళ్ళు ఒక లెటర్ పంపడం జరిగింది. ఈ యొక్క ఇనిషియేట్ తీసుకొని మీరు ఈ రోడ్ వైండింగ్ చేస్తే ఒక పక్క మెట్రో ఉంది, ఆ మెట్రో నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే చర్లపల్లి టర్మినల్ ఒకటి స్టార్ట్ అయింది, దానికి ప్రధాన దా దారి మన ఈ హబ్సిగూడ మీదకెళ్ళే పోవాల్సి ఉంటుంది. అలాగే ఇండస్ట్రియల్ ఏరియా, ప్రతి ఏరియా నుంచి బస్సులో కానీ ఆటోలలో కానీ ఆ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉద్యోగస్తులు పోవాలంటే దానికి కూడా ఇక్కడ నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రధాన దారి అయింది కాబట్టి దానికి ఎక్స్టెన్షన్ ఉంటే బాగుంటుందని రాజేంద్ర అన్న గారు కూడా ఐఐసిటి వాళ్ళని ఏప్రిల్ ఇరవై రెండు తారీఖున వారు లెటర్ ద్వారా అడగడం జరిగింది. వారు దానికి మే తొమ్మిది తారీఖు వాళ్ళు ఒక లెటర్ మళ్ళీ EATALARAJENDAR అన్న గారికి పంపడం జరిగింది. మేము మా ఇనిషియేట్ తీసుకుంటాం, కానీ ఇప్పటి వరకు మాకు రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీ నుంచి కానీ ప్రభుత్వ ఏజెన్సీ ఎక్కడి నుంచి కూడా ఈ యొక్క మనకు ల్యాండ్ అక్విజిషన్ గురించి అడగలేదు, లెటర్ రాలేదని వాళ్ళు EATALARAJENDAR అన్న గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నిన్న మేము వెళ్తే వారు మాకు ఈ లెటర్ చూపించడం జరిగింది. ఐఐసిటి నుంచి డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు EATALARAJENDAR అన్న గారికి మెన్షన్ చేసి పంపిరన్నమాట. మీరు అడిగినారు మీరు అడిగినారు ఏది రోడ్డు సెంటర్ నుంచి ఇటువైపు వంద ఫీట్లు అటువైపు వంద ఫీట్లు రోడ్ ఎక్స్టెన్షన్ చేయమని మీరు అడిగారు. కానీ మరి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కానీ ఇంకా ఏ ఇతర గవర్నమెంట్ ఏజెన్సీస్ ఆర్ఎండ్బి కానీ వీళ్ళెవరు మరి అక్కడ నుంచి ఏం లెటర్ రాలేదు. మరి వాళ్ళు ఇట్లా అట్లా లెటర్ ఏమన్నా పంపించి వాళ్ళు అడిగితే కనుక నేను మా head office final decision will be taken communicate and upon to the response అని ఇచ్చారు. సిఎస్ఐఆర్ హెడ్ క్వార్టర్స్కి మేము పంపడం జరుగుతుంది. వాళ్ళు అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్కి వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు మేము దాన్ని ప్రాసెస్ ముందుకు చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే EATALARAJENDAR అన్న గారు నిన్న మాకు ఇంకో లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు వచ్చారు కదా, మనం ఎన్నిసార్లు లెటర్ ఇచ్చినామో మళ్ళీ ఒకసారి గ్రేటర్ హైదరాబాద్ వెళ్ళి మీరు ఇదొకటి కమిషనర్ కలిసి మరి మళ్ళీ ఒకసారి ఇదొక రిమైండ్ లెటర్ అనమాట, రెస్పాన్స్ మళ్ళీ వాళ్ళ గుర్తు చేస్తూ ఇంకో లెటర్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. కావున ఇయ్యాలో లేదంటే సోమవారము మేము కమిషనర్ గారికి వెళ్ళి ఈ యొక్క లెటర్ వారికి సబ్మిట్ చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీంట్లో జాప్యం చేస్తుంది, దీన్ని పట్టించుకోవడం లేదు, మరి వాళ్ళకు కూడా ఒక లెటర్ ఇచ్చేసి ఈ యొక్క రోడ్ వైండింగ్కి శంకుస్థాపన చేసి వర్క్ అయితే ముందుకు చేసి రోడ్ వైండింగ్ చేయాలని మనం కోరడం అయింది. లెటర్ తీసుకొని కూడా మేము ఇవాళ కానీ సోమవారం కానీ కమిషనర్ని కలవబోతున్నాం. రోడ్ వైండింగ్ అయ్యి రోడ్డు వెడల్పు అయ్యేదాకా ఈ యొక్క మేము పనిని అయితే ఆపేది లేదు, అందరినీ కలిసి రోడ్ వైండింగ్ చేస్తామని కోరుతున్నాం.
భారత్ మాతాకి. ఈరోజు నాచారం డివిజన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో మన పార్లమెంట్ సభ్యులు, మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు మన ఎంపీ EATALARAJENDAR గారి దగ్గరికి నిన్న వెళ్ళడం జరిగింది. నాచారంలో విపరీతమైన ట్రాఫిక్ సమస్య, హబ్సిగూడ నుండి నాచారం చౌరస్తా వరకు ప్రతిరోజు పొద్దున మబ్బుల ఫైవ్ ఓ క్లాక్ నుండే సాయంత్రం లెవెన్ అయినా ట్వెల్వ్ అయినా కానీ ఈ ట్రాఫిక్ అనేది విపరీతంగా ఉండడం వల్ల ఈరోజు నాచారం ప్రజలకు కానీ, ఇటు మల్లాపూర్ చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా సంబంధించిన ప్రజలకు కానీ విపరీతమైన చాలా ప్రాబ్లం కలుగుతున్నది. దీని మీద ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సమస్య కూడా ట్రాఫిక్ రాను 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 చాలా పెరగడం ఏంటంటే నాచారంలో ప్రతి స్కూలు ఈరోజు ఉండడం వల్ల స్కూళ్ళు కానీ ఇండస్ట్రీ ఏరియా కానీ అన్ని ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. దీని మీద ఐఐసిటికి సంబంధించిన గోడ దగ్గర ఉండడము, రోడ్డు చిన్నగా ఉండడం వల్ల పెద్ద సమస్య ఏర్పడింది. దీని మీద మన నవీన్ కుమార్ ఆధ్వర్యంలో నిన్న ఎంపీ గారు కలవడం జరిగింది. కలిసి ఈ ఐఐసిటికి సంబంధించిన కాంపౌండ్ వాల్ సెట్ బ్యాక్ కావాలి, సెట్ బ్యాక్ అయితేనే ట్రాఫిక్ సమస్య పోతుంది అని తెలియజేయడం జరిగింది. దాని మీద ఎంపీ గారు ఏం చెప్పారు అనేది మన.